హాయ్ అండి, నేనైతే ఇప్పుడు వాటర్ టెస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ మూడు రకాల వాటర్ తీసుకున్నాను. అంటే ఒకటి మినరల్ వాటరు, ఒకటేమో మన నార్మల్గా ట్యాంక్లో వాటరు, ఇంకోటేమో అప్పుడే మున్సిపాలిటీ నీళ్ళు వస్తే దాంట్లో మంచినీళ్ళ కుళాయి నుంచి పట్టానండి. ఈ మూడు రకాల వాటర్ని అయితే మనం స్ఫటిక బెల్లం కలిపి ఏ వాటర్లో ఎంత మలినాలు చెత్త ఉండేది అయితే చూద్దాం. ఇప్పుడు ఈ స్ఫటిక బెల్లం అనేది నీళ్ళని ప్యూరిఫై చేస్తుంది అనమాట. ఇది జస్ట్ వాటర్లో ఒక రెండు మూడు సార్లు అలా తిప్పితే చాలన్నమాట. అప్పుడైతే దాంట్లో ఉండే మట్టి మలినాలన్నీ కూడా అడుక్కు వెళ్ళిపోతాయి. ఇంకా పైన వాటర్ అంతా క్లీన్గా అవుతాయి అన్నమాట. ఇప్పుడు నేను ఈ మూడు బకెట్లలో తిప్పాను. ఒక ఫోర్ అవర్స్ తర్వాత చూస్తానండి. ఫోర్ అవర్స్ తర్వాతే కొంచెం అడుక్కు వెళ్ళిపోయి ఉంటాయి అన్నమాట. ఇదంతా అప్పుడే కలిపినప్పుడే పోవన్నమాట. ఇంకైతే తిప్పడం అయిపోయింది. మూడిట్లో స్ఫటిక బెల్లం అయితే కలిపేశాను. ఇంకా పక్కన పెట్టేస్తే ఓ ఫోర్ అవర్స్ తర్వాత తీసి చూద్దాము వీటిని మళ్ళీను. మీ ఏరియాలో వాటర్ బాగాలేకుంటే ఖచ్చితంగా ఇట్లా అయితే వాడుకోండి. ఈ స్ఫటిక బెల్లం అనేది కలిపితే అడుక్కెళ్ళిపోతాయి అన్నమాట మట్టి అంతా కూడాను. పైన వాటర్ అంతా ప్యూర్గా ఉంటాయి. ఆ వాటర్ పక్కకు తీసుకొని మనం అయితే యూజ్ చేసుకోవచ్చు. కొందరు మినరల్ వాటర్ తాగకూడదు అని చెప్పి ఇవే తాగుతారనమాట. వాళ్ళు ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుద్ది అనమాట వాళ్ళకి. ఈ స్ఫటిక బెల్లము కొన్ని పట్టుకున్నప్పుడే తిప్పి పెట్టామనుకో ఒక ఫోర్ ఫైవ్ అవర్స్కి అయితే వాటర్ అంతా క్లీన్ అయిపోతాయి. ఆ వాటర్ మనం తాగితే బాగుంటది అనమాట. మట్టి ఉన్న వాటర్ తాగడం కన్నా ఇలా చేసుకోవడం తాగితే బాగుంటది కదా. ఇప్పుడైతే మనం చూద్దాము, మినరల్ వాటర్లో అయితే ఏం లేదు, క్లీన్ గానే ఉన్నాయి. ఇది ట్యాంక్ లో వాటర్ అండి. ట్యాంక్ లో వాటర్ లో చూడండి ఎంత అయితే ఇదిగా ఉందో. ఇదైతే మున్సిపాలిటీ వాటర్ అప్పుడే వస్తే పట్టానని చెప్పాను కదా, అది మూడిట్లో ఓకే మినరల్ వాటర్ క్లీన్ గా ఉంది, మిగతా రెండిట్లో మట్టి ఉన్నాయన్నమాట.
మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye.